పూర్వము మనకి ఇప్పుడైతే అన్ని అద్దాలన్నీ కనిపిస్తున్నాయి, మిర్రర్స్. మొట్టమొదట అద్దం వచ్చిందట. అద్దం అంతవరకు ఎవరికి తెలియదు. అద్దం అంటే మన మిర్రర్, మొఖం చూసుకున్న అద్దం. ఒక రైతు పొలం దున్నుతుండి వాడికి ఎక్కడో ఒక అద్దం మొక్క, చిన్న అద్దం మొక్క దొరికింది. అద్దం పెంకు ఎప్పుడు అంత ముందు ఉంది, ఎవరో చూశారు. అద్దం పడిపోయి రైతుకి ఆ పొలం దున్నుతుండి అద్దం దొరికింది. వాడు చూసుకోలేదు మొఖం, అది మొఖం వాడు ఎప్పుడు చూసుకోలే. అలా ఈ మొఖం వాడు చూశాడు. ఓరమ్మ అయ్యే వచ్చినాడు రా, నాలాగేమో నాకు దీవించడానికి వచ్చిందని చెప్పి ఆ అద్దం తీసుకెళ్ళి తిన్నగా పెట్టి దాచుకోండి. దాచుకొని రోజు ఎక్కడికి వెళ్ళినా ఆ అద్దం చూసుకున్నాడు. అయ్యా నేను బయటికి వెళ్తాను, నాకు దీవించని చెప్పి పెట్టేశాడు లోపల. ఇలాగా రోజు ఎక్కడికి వెళ్ళి క్యాంప్ వెళ్ళినా అద్దం తీయడము, ముఖం చూసుకోవడము, ఉదయం తెలిసి లేచిన వెంటనే అయ్యా బాగున్నావా అనుకుని అద్దం చూడడము, మళ్ళీ పెట్టి దాచడము. అలా ఆవిడ చూసింది, ఏటిడు రోజు ఆ పెట్టి దగ్గరికి వెళ్తాడు, పెట్టి దగ్గరికి వెళ్ళి ఏదో చూస్తాడు, మళ్ళీ నవ్వుకుంటాడు అని అలా ఆవిడ చూసింది. అది ఎప్పుడు అద్దం చూడలేదు. అలా ఆవిడ అడిగిపోయిన తర్వాత చూసింది, చూస్తే గేట్ లోపల ఉంది, అద్దం కనిపించింది, దాని ముఖం కనిపించింది. అంతకుముందు ఆ ముఖం ఎప్పుడు చూసుకోలేదు. సో వాళ్ళ అమ్మ నాయన ఎవరితో కింద పెట్టున్నాడు రా, ఏ లంజి కింద పెట్టినాడు, గంటల కన్నా ఏ లంజి కింద తెచ్చి పెట్టినావు చెప్పు, నేను ఎవరితో ఉంచాను, ఎవరితో లంజి అని ఇది అడిగింది. నేను ఎవరితో పెట్టినా మా అయ్య అంటాడు. చూడే మా అయ్య, అది చూసింది, ఆ లంజి ఉంది, మా అయ్య చూడే మా అయ్య, అది చూసింది, లంజి కన్నా చూడు గంట కన్నా లంజి పెట్టినది. సరే ఈ తవ్వు ఇలాగ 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 అయిపోయి మొత్తం పైన ఊర్లో పాగేసి ఒక ముసలి ఆవిడ, ఏటమ్మా ఎంతవరకు మంచి బతికోలు, చాలా అన్యోన్యమైన దంపతులు, మరి మీరు ఏమి దెబ్బలాడుకుని అడిగింది. ఏడు చెప్తున్నామ్మా, ఈ గంట ఒక నెల రోజులు ఒక లంజి తెచ్చి ఇంట్లో పెట్టాడు, ఎప్పుడు చూసినా దాని మొఖమే చూస్తుడు, తెల్లారు లేచి దాని మొఖమే, పడుకున్నప్పుడు దాని మొఖమే, ఎవరు అమ్మా నేను చూస్తాను, ఆ ముసలి ఎప్పుడు చూస్తాడు, ఓ ఆయన లేక లేక ముసి దానికి నిన్ను మొగుడు ఎంత ప్రేమించాడే అని చెప్పి ఆయమ్మంది. ఓకే, ధన్యవాదాలు.